అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో పొయ్యి వెలిగించకుండా ఈజీగా mamidi tandra ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేయవచ్చు. వంట రాని వాళ్ళు కూడా దీన్ని తయారు చేయవచ్చు. సమ్మర్ వెళ్ళేలోపు ఈ తాండ్రను తయారు చేయండి. బయట మార్కెట్లో పంచదారను యూస్ చేసి తాండ్రను తయారు చేస్తారు. బెల్లం యూస్ చేసి mamidi tandra ను ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. నేను ఇక్కడ బంగినపల్లి మామిడి పండు తీసుకున్నాను. గట్టిగా ఉండాలి, బాగా పండినే తీసుకోవాలి. ఒక పీలర్ సహాయంతో పూర్తిగా పీల్ చేయాలి. ఒక నైఫ్ సహాయంతో నిలువుగా ఘాట్లు పెట్టాలి. సేమ్ అదే విధంగా అడ్డంగా కట్ చేయాలి. నైఫ్ సహాయంతో కింద నుంచి తీసినట్లయితే ముక్కలన్నీ సపరేట్ అవుతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం క్యూబ్స్ తీసుకున్నాను, నాలుగు తీసుకున్నాను. బెల్లం క్యూబ్స్ బదులు నార్మల్ బెల్లాన్ని కూడా యూజ్ చేయవచ్చు. బెల్లాన్ని ఒక రోట్లో వేసి మెత్తగా దంచాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన మామిడికాయ ముక్కలను వేయాలి. ఇక్కడ నేను మామిడికాయలు రెండు తీసుకున్నాను, మీడియం సైజు తీసుకున్నాను. మిక్సీలో దంచిన బెల్లాన్ని వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేయాలి. తీపి తక్కువగా ఉన్నట్లయితే మరికొంత బెల్లాన్ని యాడ్ యాడ్ చేయవచ్చు. బెల్లాన్ని వేసిన తర్వాత మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేయాలి. మిక్సీ పట్టిన మామిడి పండు పేస్ట్ వేసి పలచగా పరవాలి. ఇక్కడ నేను రెండు మామిడి పళ్ళకు మూడు ప్లేట్లు వచ్చాయి. వీటిని ఇరవై నాలుగు గంటల పాటు ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఒక గంట ఎండలో ఆరనివ్వాలి. తర్వాత ఇలా mamidi tandra తయారవుతుంది. ఒక నైఫ్ సహాయంతో సైడ్స్ ఓపెన్ చేసినట్లయితే చేత్తో ఈజీగా వీటిని తీయవచ్చు. మరలా దీన్ని ప్లేట్ మీద పెట్టి నైఫ్ సహాయంతో బార్గా ముక్కలుగా కట్ చేయాలి. ముక్కలుగా కట్ చేసిన తాండ్ర పీసెస్ను ఒక ప్లేట్లో తీసుకోవాలి. వీడియోలో చూపించిన మాదిరిగా రోల్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone.